అందరికీ నమస్కారం. ముందుగా అందరం స్వామియే శరణమయ్యప్ప అని స్మరించుకుందాం. అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరంలో మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసి మదించే సమయంలో ముందుగా హాలాహలం పుడుతుంది. అందరూ భయపడి పరుగులు తీస్తూ ఉండగా అది చూసిన పరమేశ్వరుడు హాలాహలాన్ని మృంగి ఆ వేడిని తట్టుకోలేక తన కంఠం నందు బంధించి గరళకంఠుడు అవుతాడు. అందుకు సంతోషించిన దేవుళ్ళు రాక్షసులు మరల క్షీరసాగరాన్ని మధించగా అమృత భాండం లభిస్తుంది. ఆ అమృతం కోసం దేవుళ్ళు రాక్షసులు వాదనలాడుకుంటూ యుద్ధానికి కూడా సిద్ధం కాగా జగన్మాత ఆదేశం మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలు అయిన జగన్మోహిని రూపాన్ని ధరించి ప్రత్యక్షమై రాక్షసులను మాయామోహంలో బంధించి అమృత భాండాన్ని దేవతలకు అందించి వెళుతూ ఉండగా ఆ అతిలోక సుందరి మోహిని పరమేశ్వరునికి పార్వతిలా కనిపిస్తుంది. జగన్మాత లీలలను గ్రహించిన వాడై మోహాన్ని పొందుతాడు శివుడు. మోహిని గాఢంగా వయ్యారాన్ని వలకబోసి పరమేశ్వరుని ఆదమరిచి కవ్విస్తుంది. అంతా ఆ హరిహరుల గాఢ పరిష్వంగంలో జాలువారిన శ్వేతబిందువుల కలయిక వలన కుమారుడు జన్మిస్తాడు. అది తెలుసుకున్న చతుర్ముఖుడు అయిన బ్రహ్మదేవుడు ఆ పసిబాలునికి హరిహరసుతుడు అనే నామకరణము చేసెను. తల్లి అయిన మోహిని తన కంఠం నందున్న మణిహారాన్ని తీసి బాలుని మెడలో వేసి మణికంఠుడు అని, తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతాలపైన ఆధిపత్యాన్ని ప్రసాదించి భూతనాథుడు అని పిలిచారు. శివకేశవుల తత్వము వలన ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మాలను శాసిస్తూ ధర్మశాస్తాగా ఖ్యాతి పొందెను. మహిషాసురుడు అనే రాక్షసుడి అకృత్యాలను భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడుకుంటారు. ఆ తల్లి ఆశీర్వాదాలతో శ్రీలక్ష్మి, సరస్వతి, పార్వతీ దేవేరుల నుండి ఉద్భవించిన శక్తి స్వరూపిణి దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరిస్తుంది. తన సోదరుని మరణవార్త విని భరించలేని మహిషి ప్రతీకారం తీర్చుకొనటానికి ముల్లోకాలను అల్లకల్లోలం చేయడానికి నిశ్చయించుకొని తనకు మరణం లేని వరాన్ని పొందడానికి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేస్తుంది. మహిషి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై నీ కోరికను తెలియజేయమనగా మహిషి తనకు చావులేని వరాన్ని ప్రసాదించమంటుంది. అందుకు బ్రహ్మదేవుడు నీ కోరిక సమంజసమైనది కాదు, అది ఆ హరిహరులకు కూడా సాధ్యం కానిది అని తిరస్కరించగా అందుకు మహిషి చింతించకుండా ఆ హరిహరులకు కూడా సాధ్యపడదని మీరే సెలవిస్తిరి కదా, వారిద్దరికీ జన్మించిన మానవుడు భూలోకంలో నన్ను చంపగలిగిన వాడై ఉండాలి అని వరం అడుగుతుంది. అందుకు సమ్మతించిన బ్రహ్మదేవుడు సరేనని వరమిస్తాడు. అంతటా ఆ మహిషి హరిహరుల కలయికతో బాలుడు జన్మిస్తాడా? జన్మించిన భూలోకం నందు ఎలా జన్మిస్తాడు? అది ఎలా సాధ్యమవుతుంది? అయినా ఇద్దరు పురుషులకు శిశువు ఎలా పుడతాడు? అయినా నేను ఈ లోకాన్ని వదిలి నేనెలా భూలోకానికి వెళతాను అనే అజ్ఞానంతో మహిషి ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉంటుంది.
మహిషి పెట్టే బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమశివుని వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకుంటారు. వారి మొర ఆలకించిన పరమేశ్వరుడు భూలోకంన జన్మించమని భూతనాథునికి ఆజ్ఞాపిస్తాడు. తండ్రి మాటలను శిరోధార్యంగా భావించిన భూతనాథుడు సమ్మతిస్తాడు. ఇంతలో మహిషి ఆగడాలను అరికట్టేందుకు మన్మధుని ప్రయోగించి మన్మథ బాణాలను వదిలి మహిషిని మోహపరవశం చేశాడు. అలానే దత్తాత్రేయుడు కూడా మగ మహిషిగా మారి కామవాంఛలకు లోబడ్డ మహిషిని లోబరిచి భూలోకంనందున్న అలుదా నదీ తీరానికి తీసుకుని పోయి కామకేళి విలాసాలతో మైమరిపిస్తూ ఉన్నాడు. కేరళ దేశం నందు పందళ రాజ్యాన్ని పరిపాలించే రాజశేఖర పాండ్యుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమశివ భక్తుడు. ఆయన భార్య కూడా శ్రీ మహావిష్ణువు భక్తురాలు. అయినా వారికి చాలా కాలం వరకు సంతానం కలుగలేదు. అందుకోసం ఆ దంపతులు నిరాశ చెందకుండా ఎన్నో నోములు, వ్రతాలు, పూజలను జరిపించినా సంతానం కలగలేదని బాధపడక భగవంతుని పూజలు మాత్రం మానలేదు. ఒకనాడు రాజశేఖర పాండ్యుడు పంబా నదీ తీర అడవి ప్రాంతంలో క్రూర మృగాల బాధను పడలేక తన పరివారంను వెంట పెట్టుకొని వేటకు వెళ్ళాడు. అంతలో పంబా నదీ తీరంన సర్పం నీడన పవళించి ఏడుస్తున్న బాలుణ్ణి చూసి అబ్బురపడి ఆనందంగా బాలుణ్ణి ఎత్తుకొని ఈయన ఆ భగవంతుని వరప్రసాదంగా భావించి ఆ బాలుని తీసుకొచ్చి మహారాణికి అందిస్తాడు. ఆమె మహా ఆనందంగా బాలుణ్ణి ఎత్తుకొని అక్కున చేర్చుకొని ఆనంద పరవశురాలు అవుతుంది. ఆ బాలుని కంఠమున మణిహారము, దివ్యకాంతులు వెదజల్లుతున్న ఆ బాలుని మణికంఠుడు అని నామకరణం చేసి ఆ దంపతులు అల్లారుముద్దుగా పెంచుకొనుచూ ఉన్నారు. ఆ మణికంఠుడు అడుగుపెట్టిన మహత్యమో ఏమో కాని మొత్తానికి పందళ రాజ్యము సుభిక్షంగా ఉండెను. అంతేకాక పందళ రాణి కూడా గర్భము దాల్చి ఒక కుమారునికి జన్మనిస్తుంది. వారి ఆనందాలకు అవధులు లేకుండా ఉంటాయి. మణికంఠునికి 5వ ఏట రాగానే అక్షరాభ్యాసం చేయించి విద్యాభ్యాసం కోసం గురుకుల ఆశ్రమానికి పంపిస్తారు. అక్కడ మణికంఠుడు అనతి కాలంలోనే సకల విద్యలు అభ్యసిస్తాడు. ఇంతలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్న వావరు అనే బందిపోటు దొంగను ఎదుర్కొని అతణ్ణి మణికంఠుడు ఓడించి తన భక్తునిగా మార్చి స్నేహితునిగా చేసుకుంటాడు. మణికంఠుడు దినదిన ప్రవర్ధమానమై వర్ధిల్లుతూ ఉంటాడు. దివ్యకాంతులు వెదజల్లుతున్న మణికంఠుణ్ణి చూసి ఓర్వలేని మహామంత్రి సింహాసనం తానే అధిష్ఠించునేమో అనుకుని ఎలాగైనా అతణ్ణి తప్పించాలని అనేక పన్నాగాలు పన్నుతాడు. ఇంతలో మహామంత్రి మహారాణి వద్దకు వెళ్ళి సొంత కుమారుడు ఉండగా ఎక్కడో దొరికిన అమాయకుడికి సింహాసనం అధిష్ఠించి యువరాజుగా పాలించే అర్హత లేదు అనే నెపంతో రాణిగారికి తప్పు బోధ చేసి మహారాణి ఆజ్ఞతో మణికంఠునికి అనేక కష్టాలు పెట్టిస్తాడు.
కేరళ రాజ్య మాంత్రికులచే మహామంత్రి అనేక ప్రయోగాలు చేయించగా పరమేశ్వరుడు అడ్డుకొని మణికంఠుని కాపాడేవాడు. అంతటితో చాలక మహామంత్రి విష ఆహారాన్ని పెట్టిస్తాడు. దానిని శ్రీహరి పంపిన గరుత్మంతుడు విషాన్ని తీసి అమృతాన్ని చిలికించి కాపాడి వెళతాడు. మణికంఠుని వదిలించుకోవడానికి ఏ కుతంత్రాలు ఫలించుటలేదని నిరాశ నిస్పృహలకు లోనై చివరి ప్రయత్నంగా మహారాణికి తలనొప్పి మొదలైనది అని నాటకమాడి పరీక్షించుటకు వచ్చిన రాజ్య వైద్యులు ప్రలోభాలకు లోనైన వారై మహామంత్రి మాటలు విని అప్పుడే ప్రసవించిన పులి యొక్క పాలు తెచ్చిన వ్యాధి నయం అవుతుంది అని సెలవిస్తారు. ప్రసవించిన పులి ఎదుట నిలబడగలిగిన వారు ఎవ్వరు అని మహారాజు చాలా చింతిస్తాడు. పులిపాలు తెచ్చి పెంచిన తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకొనటానికి మణికంఠుడు ఆజ్ఞ అడుగగా మహారాజు కుంగిపోతాడు. పట్టు వదలని మణికంఠుడు మరీ మరీ బ్రతిమాలి అడుగగా మహారాజు ఆజ్ఞ ఇవ్వక తప్పలేదు. చేతిలో విల్లు ధరించిన పులిపాల కోసం బయలుదేరిన మణికంఠునికి అడవి దారిలో దేవేంద్రుడు ఎదురై స్వామి యొక్క జనన వృత్తాంతాన్ని తెలుపుతాడు. మహిషి ఆగడాలు మితిమీరిపోయాయి, సంహరించుటకు తగిన సమయం ఆసన్నమైనది అని సెలవిస్తాడు. అందుకు స్వామివారు దేవేంద్రుడికి మరియు దేవతలకు అభయాన్ని ఇచ్చి అలుదా నదీ తీరం వైపు పయనం అవుతాడు. అచట దత్తాత్రేయుడు మగ మహిషి రూపాన్ని చాలించి దేవలోకానికి వెళ్ళెను. తన చెలికాడు ఎచ్చటకు వెళ్ళాడో తెలియని మహిషి రంకెలు వేస్తూ వెతుకుతూ ఉండెను. ఆ సమయమున నారద మహర్షి మహిషికి ఎదురై నిన్ను సంహరించడానికి బాలుడు వస్తున్నాడని చెప్పి వెళ్ళిపోయెను. ఆ మాట వినగానే మహా ఉగ్రురాలై మహిషి కరుడుగట్టిన రాక్షసత్వంతో జూలు వదిలించి స్వామిని మానవ మాతృడుగా తలిచి ఎదుర్కొనెను. వారిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగినది. మణికంఠుడు తన రెండు చేతులతో మహిషిని లేవనెత్తి గిరగిరా త్రిప్పుతూ అలుదా నదీ తీరంన పడవేసెను. అంతట మహిషిలో నుండి శాప విమోచనం పొందిన లీలావతి ప్రత్యక్షమై స్వామివారిని వివాహం చేసుకోమని ప్రార్థిస్తుంది. అందుకు స్వామివారు సమ్మతించకుండా ఈ జన్మలో నేను నిత్య బ్రహ్మచారినై సకల మానవాళికి రక్షకుడనై ఉంటాను, కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకోలేను అని మణికంఠుడు చెప్పగా లీలావతి స్వామి వద్దకు వెళ్ళి మీకోసమై పరితపించిన నా సంగతి ఏమిటి స్వామి అని అడుగగా మణికంఠుడు ఆమె వద్దకు వెళ్ళి, దేవి, నీవు కూడా నా ప్రక్కనే మాళికా పురోత్తమ్మగా వెలుగొంది నాతో పాటు నీవు కూడా పూజలను అందుకొని నా దీక్ష పూని వచ్చిన స్వాములను బాధించక కాపాడి ఉండమని సెలవిచ్చెను. అప్పుడు ఆమె స్వామి వారితో మన వివాహం సంగతి చెప్పండి అని అడుగగా, దేవి, మొదటిసారి మాల ధరించి కన్యస్వామిగా 41 రోజులు దీక్షను పూని ఇరుముడి తలపై దాల్చి నా సన్నిధికి ఎవరైతే రారో అప్పుడు మనం వివాహం చేసుకుందామని స్వామివారు ఆమెకు మాటిస్తారు. మహిషి సంహారం జరిగినందుకు ఆనందంతో దేవతలు ఉండగా దేవేంద్రుడు స్వామివారి వద్దకు వెళ్ళి, స్వామి, మీ తల్లిగారికి కావలసిన పులిపాల కొరకు వచ్చిన సంగతి మరిచిపోయారు అని గుర్తు చేసి ఇంద్రుడే పులిగా మారి స్వామివారిని తనపై కూర్చోపెట్టుకుని దేవతలందరూ పులిపిల్లలుగా మారి వెంటరాగా స్వామివారు పందళ రాజ్యం చేరుతారు. స్వామివారి రాకను చూసి ప్రజలందరూ భయభ్రాంతులకు గురికాగా పందళరాజు ఎదురు వచ్చి ఆనందంతో మణికంఠుణ్ణి కౌగిలించుకొని, నాయనా మణికంఠ, నీవు సామాన్యుడవి కావు, దైవాంశ సంభూతుడవి. మా తప్పులు మన్నించి మహారాణి మహామంత్రితో కలిసి చేసిన కుతంత్రాలను మన్నించి రాజ్యభారాన్ని స్వీకరించమని ప్రార్థించెను. మణికంఠుడు, నాకవసరం లేదు, ఆ రాజ్యభారము తమ్ముడు రాజరాజనుండికి ఇవ్వండి, నా అవతారము పరిసమాప్తి అవుతుంది, మీ అనుమతి కోసం వచ్చాను అనగా మహారాజు, మహారాణి మరియు ప్రజలంతా శోక సముద్రంలో మునిగిపోయారు. అంతటా పందళరాజు, అయ్యా, నీ పట్టాభిషేకం కోసం చేసిన ఆభరణాలైనా స్వీకరించమనగా మహారాణి, అప్పా, మా తప్పులు మన్నించి మా వద్దనే ఉండమని ప్రార్థించగా వారి ఆవేదనను గమనించిన మణికంఠుడు వారి అభీష్టం మన్నించి, తల్లిదండ్రులైన మీరు చాలా చక్కగా నన్ను ఆదరించారు. అయ్యా అప్ప అని పిలిచి కన్న కొడుకుగా చూసుకున్నందుకు అయ్యప్పగా అందరితో పిలిపించుకుంటూ నేను ఒక బాణం సంధిస్తాను. అది ఏ స్థలంలో లభిస్తుందో ఆ చోట నా కొరకు ఆలయాన్ని నిర్మించండి. ఆ ఆలయానికి ముందు 18 సిద్ధులకు సంకేతంగా మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపంతో మీతో పాటు నా భక్తులకు దర్శనం ఇస్తాను. ఆ సమయమున మీరు నా కోసమై చేయించిన ఆభరణాలు నియమ నిష్ఠాగరిష్ఠులై తీసుకుని వచ్చి 18 మెట్లు దాటి నా సన్నిధిలో నన్ను అలంకరించి నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రదాతనై వారికి జీవన్ముక్తిని ఇవ్వగలనని సెలవిచ్చారు. స్వామివారు చెప్పిన విధంగా భక్త శబరికి మోక్షం ఇవ్వడానికి పంబా నదీ తీరాన శబరి తల్లి తపస్సు చేసిన స్థలాన్ని ఎంచుకొని ఆ స్థలాన్ని శబరిమలై అని పిలిపించుకుంటూ అదే చోట ఆలయానికి ముందర 18 మెట్లతో పందళరాజు రాజశేఖర పాండ్యుడు ఆలయాన్ని నిర్మించారు. నాటి నుండి నేటి వరకు ప్రతి మకర సంక్రాంతి దినమున సాయంకాలం సమయమున జ్యోతి స్వరూపంగా స్వామివారు దర్శనమిచ్చి కలియుగ ప్రత్యక్ష దైవమై విరాజిల్లుతున్నాడు అయ్యప్ప స్వామి. ఇలా తనకు అన్యాయం చేసిన వారిని సైతం క్షమించి మణికంఠ స్వామిగా కొండపైకి ఎక్కినవాడు అయ్యప్ప. ఎన్ని బాధలు వచ్చినా నాలా మంచి చేయండి, చివరికి మీరు కూడా నాలా అవుతారు అని అయ్యప్ప తన భక్తులతో అంటాడు. నువ్వు మనిషివి కాబట్టి మీరు కర్మ ఫలితాలతో బాధపడుతూ అనేక పాపాలు చేస్తారు. మాలను వేసుకున్నప్పుడు చెడు వ్యసనాలకు దూరంగా ఉండడము, ఇతరులను దూషించడం, కోపంగా ప్రవర్తించడం, మోసం, దొంగతనం చేయడము, ప్రాణులను హింసించడము చేయకుండా ఉంటారు. మీరు కొన్ని రోజులు ఉపవాసం ఉన్నప్పుడు మీ శరీరాన్ని మరియు మనస్సును అదుపులో ఉంచుకుంటారు మరియు పాప భయంతో నన్ను స్మరిస్తారు, పూజిస్తారు. అప్పుడు నిన్ను కూడా స్వామి అని పిలుస్తారు. అప్పుడు నువ్వు నేను అవుతావు అని అయ్యప్ప భక్తులకు ఉపదేశం ఇస్తాడు. అయ్యప్ప పులిపాలను తీసుకువచ్చి మంత్రిని క్షమించాడు. తనను చంపడానికి వచ్చిన మహిషిని క్షమించి శబరిమలలో చోటు కల్పించాడు. ఇలా మంచి జీవితాన్ని గడిపిన ఆ భగవంతుడు నేడు కలియుగ దైవంగా పూజలు అందుకుంటున్నాడు. ఇలా మంచి చేస్తే మీరు పూజించే స్థాయికి ఎదుగుతారు అన్నది అయ్యప్ప కథలోని సందేశం. కాబట్టి మంచి వ్యక్తులకే పరీక్షలు ఎందుకు అని విలపించకండి. ఒక్కసారి శబరిమలను దర్శించండి. మంచిగా ఉండడం యొక్క అర్థాన్ని తెలుసుకోగలుగుతారు. ఆయన అనుగ్రహం లభిస్తుంది.